నమస్కారం. ఈరోజు మనం డబ్బు గురించి మన ఆలోచనలు అవి ఎలా ఉంటాయో కొంచెం లోతుగా చూద్దాం.
నమస్కారం.
మోర్గన్ హౌసెల్ రాసిన the psychology of money ఆ పుస్తకం నుండి కొన్ని ముఖ్యమైన అంశాలు తీసుకుని చర్చిద్దాం. అంటే డబ్బు అంటే లెక్కలు, పెట్టుబడులు ఇవే కాదు.
అవును.
మన ప్రవర్తన, మన ఫీలింగ్స్ వీటికి సంబంధించింది అని ఈ సమాచారం చెబుతోంది.
ఖచ్చితంగా. ఇది చాలా ముఖ్యం. డబ్బుని మనం ఒక మ్యాథ్స్ ప్రాబ్లంలా కాకుండా ఒక మనిషి ప్రవర్తనకు అద్దంలా చూడాలి.
అవును, మన ఆర్థిక నిర్ణయాల వెనుక ఉండే సైకాలజీ ఏంటి, దాన్ని అర్థం చేసుకోవడమే ఈరోజు మన ప్రయత్నం అన్నమాట.
అవును, ఎందుకంటే మనందరికీ డబ్బుతో ఏదో ఒక రిలేషన్ ఉంటుంది. కానీ అది ఎంత కాంప్లెక్స్గా ఉంటుందో, మన నిర్ణయాల్ని, మన అంచనాలు, భయాలు, ఆశలు ఇవన్నీ ఎలా ప్రభావితం చేస్తాయో మనం పెద్దగా గమనించాం.
నిజమే.
ఈ విశ్లేషణలో ఆ మానసిక కోణాల్ని కొంచెం విడమర్చి చూద్దాం.
సరే, అయితే మొదలు పెడదామా? మొదటిది నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. డబ్బు విషయంలో ఎవరూ పిచ్చివాళ్లు కారట. No one's crazy. అంటే ఒకరి ఆర్థిక నిర్ణయం మనకు కొంచెం వింతగా అనిపించొచ్చు, తప్పులా కూడా అనిపించొచ్చు. కాని వాళ్ల దృష్టిలో, వాళ్ల అనుభవాల ప్రకారం అది కరెక్టే కావచ్చు అంటున్నారు. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం కదా?
అవును, ఇది చాలా బేసిక్ పాయింట్, కానీ చాలా పవర్ఫుల్. ఎందుకంటే చూడండి, మనందరం వేరువేరు టైమ్స్లో పెరుగుతాం.
అవును.
వేరువేరు ఆర్థిక పరిస్థితులు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ కూడా వేరు. అందుకే అనుభవాలు వేరుగా ఉంటాయి కదా.
కరెక్ట్.
ఇప్పుడు ఉదాహరణకు, బాగా పేదరికం చూసిన వ్యక్తికి చిన్న లాభం కోసం రిస్క్ తీసుకోవడం కూడా భయంగా అనిపించొచ్చు.
నిజమే.
అదే టైంలో తరతరాలుగా డబ్బున్న కుటుంబంలో పెరిగిన వాళ్ళకి పెద్ద రిస్కులు కూడా చాలా నార్మల్గా అనిపించొచ్చు. ఇక్కడ ఎవరు రైట్, ఎవరు రాంగ్ అని చెప్పలేం. వాళ్ళ వాళ్ళ ప్రపంచంలో వాళ్ళ అనుభవాల ప్రకారం చూస్తే వాళ్ళ నిర్ణయాలు వాళ్ళకి రీజనబుల్గానే ఉంటాయన్నమాట.
అంటే ఇతరుల ఫైనాన్షియల్ బిహేవియర్ని అర్థం చేసుకోవడానికి ఇది ఫస్ట్ స్టెప్ అంటారు.
ఎగ్జాక్ట్లీ. ఆ అవగాహన చాలా ముఖ్యం.
మరి ఆర్థిక సలహాలు ఇచ్చేటప్పుడు కూడా ఇది గుర్తుంచుకోవాలి అంటారా? అంటే అందరికీ ఒకేలా ఇలా చేయండి అని చెప్పడం కన్నా?
నిస్సందేహంగా. ఒక వ్యక్తి నిర్ణయాలని వాళ్ళ పర్సనల్ హిస్టరీ, వాళ్ళ గోల్స్, రిస్క్ పట్ల వాళ్ళ యాటిట్యూడ్ ఇవన్నీ చూడాలి.
అవును.
ఒకరికి వర్కౌట్ అయింది, ఇంకొకరికి డిజాస్టర్ కావచ్చు. కాబట్టి ఆ సానుభూతి, అవగాహన చాలా అవసరం.
నిజంగా ఆలోచించాల్సిన విషయం. సరే, ఇక రెండో అంశం. ఇది కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. అదృష్టం మరియు రిస్క్, లక్ అండ్ రిస్క్ అన్నమాట.
ఆహా, అవును.
మన సక్సెస్ అంతా మన కష్టం, మన తెలివి వల్లే అనుకుంటాం కదా?
సహజంగా అలాగే అనుకుంటాం.
కానీ ఈ సమాచారం ప్రకారం లక్ రోల్ కూడా చాలా పెద్దదట. బిల్ గేట్స్ ఉదాహరణ చెప్పారు. ఆయన టాలెంట్ ఉంది, కాదనట్లేదు. కానీ ఆయన కరెక్ట్ టైంలో ఆ కంప్యూటర్ యాక్సెస్ ఉన్న స్కూల్లో ఉండటం, ఇలాంటివి కూడా హెల్ప్ అయ్యాయని అంటున్నారు. దీన్నెలా చూడాలి? మన ప్రయత్నానికి విలువ లేదా అంటారా?
అలా కానే కాదు. మన ప్రయత్నం, స్కిల్స్ ఖచ్చితంగా కావాలి. అవి లేకుండా ఏదీ రాదు. కానీ సక్సెస్ కేవలం వాటిమీదే ఆధారపడి ఉండదని గుర్తించడం ముఖ్యం. అదృష్టమంటే అనుకోకుండా వచ్చే పాజిటివ్ విషయాలు, అవకాశాలు. అలాగే రిస్క్ అంటే అదృష్టానికి ఇంకోవైపు, అనుకోని నెగటివ్ సంఘటనలు.
ఓ.
ఎంత బాగా ప్లాన్ చేసినా, ఎంత టాలెంట్ ఉన్నా, ఒక ఎకనామిక్ డౌన్ టర్న్, ఒక హెల్త్ ఇష్యూ లేదా మార్కెట్లో సడన్ చేంజ్, ఇవి మనల్ని దెబ్బతీయొచ్చు. ఇది మన కంట్రోల్లో ఉండదు కదా.
అంటే గెలిచినప్పుడు మరీ పొంగిపోకూడదు, ఓడినప్పుడు మరీ కుంగిపోకూడదు అంటారు. అంతేనా?
సరిగ్గా అదే పాయింట్. విజయంలో అదృష్టం పాత్ర, ఫెయిల్యూర్లో రిస్క్ పాత్ర. వీటిని గుర్తిస్తే మనం కొంచెం వినయంగా ఉంటాం, వాస్తవానికి దగ్గరగా ఉంటాం.
అవును.
ఇది మనల్ని ఓవర్ కాన్ఫిడెన్స్ నుండి, అలాగే అనవసరంగా మనల్ని మనం నిందించుకోవటం నుండి కాపాడుతుంది. మన కంట్రోల్లో ఉన్న వాటిపై ఫోకస్ చేయడానికి హెల్ప్ చేస్తోంది, లేని వాటిని యాక్సెప్ట్ చేయడానికి కూడా.
బాగా చెప్పారు. సరే, ఈ లక్, రిస్క్ మన కంట్రోల్లో లేకపోవచ్చు, కానీ మన కంట్రోల్లో ఉండాల్సిన ఒక విషయం గురించి మూడో పాయింట్ మాట్లాడుతుంది. అదే ఎప్పటికీ సరిపోదు అనే ఫీలింగ్, నెవర్ ఎనఫ్.
ఇది చాలా ముఖ్యం.
ఎంత సంపాదించినా ఇంకా కావాలి, ఇంకా ఎక్కువ కావాలి అని అనిపించడం. అది నార్మలేనా లేక అది ప్రమాదమా?
అది చాలా ప్రమాదకరమైన ట్రాప్ అయ్యే అవకాశముంది. చూడండి, చరిత్రలో ఎంతోమంది ఆల్రెడీ కోటీశ్వరులు.
అవును.
అయినా కూడా ఇంకా ఎక్కువ సంపాదించాలని అనవసరమైన రిస్కులు తీసుకుని ఉన్నది కూడా పోగొట్టుకున్న కేసులు చాలా ఉన్నాయి.
అయ్యో.
ఎందుకంటే వాళ్లకి చాలు అనే ఒక హద్దు, ఒక లిమిట్ లేదు. ఆ గోల్ పోస్ట్ ఎప్పుడూ ముందుకు జరుగుతూనే ఉంటుంది. నిజమైన సంపద అంటే బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవడం కాదు, నాకు ఇది చాలు అని సంతృప్తి పడగలగడం అని ఈ పుస్తకం అంటోంది.
చాలు అనిపించడం అంటే ఇంకా సంపాదించడం ఆపేమని కాదు కదా?
కాదు కాదు, అస్సలు కాదు. చాలు అంటే సంతృప్తి ప్లస్ స్వేచ్ఛ అన్నమాట.
ఓకే.
అంటే మన బేసిక్ అవసరాలు తీరుతూ మన లైఫ్ మీద మనకు కొంత కంట్రోల్ ఉందని ఫీల్ అవ్వడం. పక్కనోళ్లతో పోల్చుకుని వాళ్ళ దగ్గర అది ఉంది, నా దగ్గర లేదు అని పరిగెత్తడం ఆపేసి మనకు నిజంగా ఏం కావాలో, ఏది మనకు ఆనందాన్ని, భద్రతని ఇస్తుందో తెలుసుకోవడం.
ఆ క్లారిటీ ఉండాలి.
అవును, ఆ క్లారిటీ వస్తే చాలు అనే ఫీలింగ్ మొదలవుతుంది. ఇది మెంటల్ పీస్కి చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఎంతున్నా అసంతృప్తి.
నిజమే. ఈ చాలు అనే ఐడియా వెల్త్ గురించి మనకున్న నార్మల్ ఐడియాస్కి కొంచెం డిఫరెంట్గా ఉంది. అలాగే నాలుగో పాయింట్ కూడా కొంచెం ఆలోచింపజేస్తుంది. అదేంటంటే నిజమైన సంపద కనిపించదు. Wealth is hidden. అంటే ఖరీదైన కార్లు, పెద్ద ఇళ్ళు, ఇవి సంపద కాదా?
అవి ఖర్చుకు నిదర్శనాలు, సంపదకు కాదు అని ఈ పుస్తకం అంటోంది.
ఓ.
సంపద అంటే మీరు సంపాదించిన డబ్బులోంచి ఖర్చు చేయకుండా దాచింది, పొదుపు చేసింది, పెట్టుబడి పెట్టింది. అది కనిపించదు.
రైట్.
ఒకరు లగ్జరీ కార్లో వెళ్తున్నారంటే వాళ్ళ ఇన్కమ్ ఎక్కువ ఉండొచ్చు, లేదా అప్పు చేసుకొనుండొచ్చు, మనకు తెలియదు.
తెలీదు కదా.
కానీ అసలైన సంపద bank balance, stocks, bonds, real estate లాంటి ఆస్తులు.
ఇవి బయటకి కనిపించవు, కాని ఇవే రేపు మనకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని, సెక్యూరిటీని ఇస్తాయి.
అంటే షో ఆఫ్ కోసం ఖర్చు పెట్టడం కన్నా మన ఫ్యూచర్ కోసం దాచుకోవడం బెటర్ అని. కానీ సొసైటీలో ఈ స్టేటస్ సింబల్స్కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది కదా. ఈ ప్రెషర్ని తట్టుకుని కనిపించని సంపదని బిల్డ్ చేయడం ప్రాక్టికల్గా ఎంతవరకు సాధ్యం?
కష్టమే, కాదనట్లేదు. మన చుట్టూ ఉన్న కన్జ్యూమర్ కల్చర్, అది నిరంతరం మనల్ని ఖర్చు పెట్టమని ఎంకరేజ్ చేస్తుంది.
అవును.
కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, ఆ ఖరీదైన వస్తువులిచ్చేది టెంపరరీ హ్యాపీనెస్. కానీ పొదుపు, పెట్టుబడుల ద్వారా వచ్చే లాంగ్ టర్మ్ సెక్యూరిటీ, ఫ్రీడమ్ అవి చాలా విలువైనవి. సంపన్నులుగా కనిపించడం వేరు, నిజంగా సంపన్నులుగా ఉండటం వేరు.
కరెక్ట్.
రెండోదానికి పేషెన్స్ కావాలి, డిసిప్లిన్ కావాలి. మన ప్రియారిటీస్ క్లియర్గా ఉంటే ఈ బయటి ప్రెజర్స్ని కొంతవరకు తట్టుకోవచ్చు.
ఓర్పు, క్రమశిక్షణ. ఈ మాటలు నన్ను ఐదో పాయింట్కి తీసుకెళ్తున్నాయి. అదేంటంటే పెట్టుబడి కంటే పొదుపు ముఖ్యం. Saving is more important than investing.
ఇది కొంచెం కౌంటర్ ఇంట్యూటివ్గా అనిపించొచ్చు.
అవును.
సాధారణంగా మనం రిటర్న్స్ గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం. ఫలానా స్టాక్ ఎంత రిటర్న్ ఇచ్చింది, ఫలానా ఫండ్ ఎలా పర్ఫామ్ చేసింది అని. కానీ అసలు ఫౌండేషన్ సేవింగ్సే అని పుస్తకం అంటోంది. ఇది ఎలా? పెట్టుబడి లేకపోతే సంపద ఎలా పెరుగుతుంది?
పెట్టుబడి ఖచ్చితంగా ముఖ్యమే, కాదనట్లేదు. కానీ దానికంటే ముందు ఇంకా బేసిక్గా మన కంట్రోల్లో ఉండేది పొదుపు.
ఓకే.
మీ ఇన్కంలో మీరు ఎంత పర్సెంటేజ్ సేవ్ చేయగలుగుతున్నారు అంటే మీ సేవింగ్స్ రేట్, అది మీరు ఏ ఇన్వెస్ట్మెంట్ని ఎంచుకుంటున్నారు అనేదానికన్నా లాంగ్ రన్లో మీ ఫినాన్షియల్ సక్సెస్ని ఎక్కువ ప్రభావితం చేస్తుంది.
అవునా? ఎందుకంటే సేవింగ్స్ అనేది పూర్తిగా మీ చేతుల్లో ఉంటుంది. ఎంత ఖర్చు తగ్గించాలి, ఎంత దాచాలి అనేది మీ నిర్ణయం. కానీ ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ అవి మార్కెట్ ఫ్లక్చుయేషన్స్, ఎకానమీ ఇలా చాలా బయటి విషయాలపై ఆధారపడి ఉంటాయి. అవి మన కంట్రోల్లో ఉండవు.
అంటే హై రిటర్న్స్ కోసం వెంపర్లాడే బదులు కన్సిస్టెంట్గా సేవ్ చేయటం మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి అంటారు.
అవును. స్ట్రాంగ్ సేవింగ్స్ బేస్ ఉంటే మీరు యావరేజ్ రిటర్న్స్తో కూడా టైం గడిచే కొద్దీ మంచి వెల్త్ని బిల్డ్ చేయవచ్చు. ఇంకో విషయం ఏంటంటే పొదుపు మీకొక సేఫ్టీ నెట్లా పనిచేస్తుంది. సడన్గా ఏదైనా ఖర్చొస్తే మీ ఇన్వెస్ట్మెంట్స్ని లాస్లో అమ్ముకోవాల్సిన అవసరం రాదు. మీ సేవింగ్స్ ఆ గ్యాప్ని ఫిల్ చేస్తాయి.
అది నిజమే.
ఇది మీ ఇన్వెస్ట్మెంట్స్కి లాంగ్ టర్మ్లో పెరిగే ఛాన్స్ ఇస్తుంది. కాబట్టి పొదుపు లేకుండా గొప్ప ఇన్వెస్టింగ్ స్ట్రాటజీలు కూడా నిలబడలేవు. పొదుపుకే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి.
అర్థమైంది. పొదుపు అనేది ఫౌండేషన్ లాంటిది. సరే, ఇక చివరిగా ఆరో పాయింట్. ఈ పుస్తకంలోని సమాచారం నొక్కి చెప్పే అత్యంత ముఖ్యమైన విషయం అనిపిస్తోంది నాకు. డబ్బు యొక్క అసలు లక్ష్యం స్వేచ్ఛ. Freedom is the goal.
డబ్బుతో లగ్జరీ వస్తువులు కొనడం కాదు, మన టైం మీద మనకు కంట్రోల్ ఉండటం, అదే అసలైన సంపద అంటున్నారు. ఇది చాలా పవర్ఫుల్ ఐడియా కదా.
నిజంగానే. చాలామంది మనం డబ్బుని వస్తువులు కొనడానికి, లగ్జరీ లైఫ్ కోసం ఒక టూల్లా చూస్తాం.
అవును.
కానీ దాని అసలైన వాల్యూ అది కాదు. డబ్బు మనకిచ్చే అతిపెద్ద గిఫ్ట్ మన లైఫ్ని మనకు నచ్చినట్టుగా జీవించే ఫ్రీడమ్.
ఎలాగంటారు?
అంటే ఉదయం మనకు నచ్చినప్పుడు లేవడం, మనకిష్టమైన పని చేయడం, మనకు నచ్చిన వాళ్లతో టైం స్పెండ్ చేయడం, మన వాల్యూస్కి తగ్గట్టు బ్రతకడం, వీటన్నిటికీ డబ్బు ఒక దారి చూపించాలి.
అంటే జాబ్ మానేసి ఖాళీగా కూర్చోవడం కాదు?
కాదు కాదు.
మన టైంని, ఎనర్జీని ఎలా వాడాలి అనే దానిపై మనకు పూర్తి కంట్రోల్ ఉండటం.
ఖచ్చితంగా. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే పని చెయ్యకుండా ఉండటం కాదు. మీకు నచ్చని పనిని లేదా మీ టైంని వేస్ట్ చేసే పనిని వద్దు అని చెప్పగలిగే ధైర్యం ఉండటం.
రైట్.
మీ జీవితంలో ముఖ్యమైన నిర్ణయాలు, ఎక్కడ ఉండాలి, ఏం పని చెయ్యాలి, ఎంతసేపు చెయ్యాలి, ఇలాంటివి డబ్బు లేమి వల్ల డిక్టేట్ అవ్వకూడదు. ఆ కంట్రోల్ని సాధించడమే అల్టిమేట్ గోల్. డబ్బుని ఈ స్వేచ్ఛను కొనే సాధనంగా చూడాలి.
అద్భుతం. ఈరోజు మనం చర్చించుకున్నవి ఒక్కసారి బ్రీఫ్గా చూస్తే: 1, ఇతరుల డబ్బు నిర్ణయాల్ని వాళ్ల సిచ్యువేషన్ బట్టి అర్థం చేసుకోవాలి, ఎవరిది తప్పని జడ్జ్ చెయ్యకూడదు.
అవును.
2, సక్సెస్లో లక్, ఫెయిల్యూర్లో రిస్క్ పాత్రను గుర్తించాలి.
వాస్తవికంగా ఉండాలి.
3, ఇంకా కావాలి అని కాకుండా ఇది చాలు అనే సంతృప్తిని వెతుక్కోవాలి. 4, కనిపించే ఖర్చు కాదు, కనిపించని పొదుపే అసలైన సంపద.
నిజమే.
5, రిటర్న్స్ కన్నా ముందు స్థిరంగా పొదుపు చేయడం ముఖ్యం.
పొదుపు పునాది.
ఇక 6, అన్నిటికన్నా ముఖ్యం, డబ్బు అంతిమ లక్ష్యం వస్తువులు కాదు, మన సమయం మీద, మన జీవితం మీద మనకు కంట్రోల్ ఇచ్చే స్వేచ్ఛ.
పర్ఫెక్ట్.
ఈ పుస్తక సారాంశం నిజంగా డబ్బు గురించే కాదు, మన గురించి, మన బిహేవియర్ గురించి కూడా చాలా నేర్పిస్తోంది.
ముగింపుగా ఒక చిన్న ఆలోచన. ఈ 6 పాయింట్స్ విన్న తర్వాత బహుశా ప్రతి ఒక్కరం మనల్ని మనం కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి.
ఎలాంటివి?
నా దృష్టిలో అసలైన స్వేచ్ఛ అంటే ఏంటి? నాకు చాలు అనే ఫీలింగ్ ఎక్కడ స్టార్ట్ అవుతోంది? నేను డబ్బుని ఎలా చూస్తున్నాను? కేవలం ఖర్చు పెట్టే సాధనంగానా, లేక నా ఫ్యూచర్కి, నా ఫ్రీడమ్కి పునాది వేసే టూల్గానా?
మంచి ప్రశ్నలు.
డబ్బుతో మనకున్న రిలేషన్షిప్ చాలా పర్సనల్, ఇమోషనల్ కూడా. మన ఫైనాన్షియల్ బిహేవియర్ని, అలవాట్లని నిజాయితీగా చూసుకోవడానికి బహుశా ఈ చర్చ ఒక మంచి స్టార్టింగ్ పాయింట్ అవుతుందేమో. ఎందుకంటే చివరికి డబ్బుని మేనేజ్ చేయడం అనేది అది మ్యాథ్స్ ప్రాబ్లం కాదు, అది మన సైకాలజీకి సంబంధించిన ఛాలెంజ్.
సరిగ్గా చెప్పారు. Thank you.